Hi hello our gardener Sujatha, welcome to S P garden. ఇవాళ మన మనీ ప్లాంట్ గురించి చెప్పుకుందామండి. ఇది నేలలో వచ్చింది. ఇదైతే మనకి ఈశాన్యంలో ఉంది. అయితే ఈశాన్యంలో మనీ ప్లాంట్ ఉండకూడదంట. నేనైతే వర్షం వచ్చినప్పుడు తీసేయాలి. ఇది వర్షం పడలేదు ఇంకా. కొంచెం మనం నీళ్ళు పోసి తీసిన దానికన్నా వర్షం వచ్చినప్పుడు తీయడం వేరు కదా, అందుకని చెప్పేసేసి అయితే నేను ఇలా ఆగాను. ఇగో చూసారా, ఎండలకి మాడిపోయిందనమాట మొత్తం మొక్క అంతా. మెయిన్ మనీ ప్లాంట్కి కొంచెం నీడగా ఉండే మొక్క ఏదన్నా సపోర్ట్ ఇస్తే బాగా త్వరగా పెరిగి పెద్ద పెద్ద ఆకులతో వస్తుంది. అది నేను చేసిన మిస్టేక్ అనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ మనీ ప్లాంట్. ఈ ఆకులు అయితే దీనివి ఇలా ఉన్నాయి. రెగ్యులర్గా మనం పెంచుకునేవి వేరే ఉంటాయి కదా. ఇదైతే వంద రూపాయల టబ్లో ఇచ్చానండి. ఇదిగో మీరు ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళైతే తెలుస్తుంది. ఇలా కర్ర ఇచ్చి దానికి సపోర్ట్ ఇచ్చాను. అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మెట్ల ల్యాండింగ్ పక్కన ఇవ్వడం వల్ల వేడి అనేది ఎక్కువ దానికి ఇదైపోయి మొక్క అనేది ఆకులన్నీ రాల్చేసింది అనమాట. మాడిపోయినాయి తీసేసాను. ఎందుకంటే మనకి మాడిపోయిన ఆకులు ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అనమాట ఇంట్లోకి. అందుకని ఎప్పటికప్పుడు మా ఆకులు రాల్చేసినవి అన్నీ కూడా తీసేసి ఊడ్చేసి నీట్గా ఉంచుకుంటాను. ఇదిగో ఇది ఫ్రిడ్జ్ టబ్లోది, ఇది బాగా వచ్చింది. అయితే ఇది కూడా ఎండలకైతే మాడిపోయినట్లుగా అయిపోయిందనమాట. ఇక చూసారా, మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. రెండు వర్షాలు పడినాయి అనమాట మే ఫస్ట్లో, జూన్ ఫస్ట్లో. సో అందుకని చెప్పేసి కొంచెం చిగుర్లు అనేది వచ్చింది. ఈ మనీ ప్లాంట్ అనేది ఈజీగా పెరుగుతుంది. అలాగే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా పాకించుకునేలాగా కూడా ఉంటాయి. ఇదిగో చూసారా, మొత్తం అంతా అయితే కాడైతే అలాగే ఉంటుంది, ఆకులు అయితే మాడిపోతూ ఉంటాయి. దీనికైతే పెద్దగా ఎలాంటి పెస్టు పట్టదు. ఈ ఆకు వచ్చేసి మనకి చక్కగా yellow, green and off white colour కాంబినేషన్స్లో ఉండి ఆకులు చాలా బాగుంటాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూపించా కదా, పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది. అలా మనం సపోర్ట్ కనుక ఇస్తే పెద్ద ఆకులు అవుతాయి. ఇది ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చు. అలాగే దీన్ని ఒక కొమ్మని నీటిలో పెట్టుకున్నాం అనుకోండి, ఆ నీటిలో కూడా ఇదైతే పెరుగుతుంది. ఇది అయితే లక్కీ ప్లాంట్గా కూడా చెప్తారనమాట. దీన్ని అయితే ఆగ్నేయ మూల పెట్టాలి అని అంటారు. నేనైతే ఇది టెర్రస్ మీద వచ్చేసి వాటర్ ట్యాంక్ పక్కన ఇచ్చాను. మనం ఇలా ఇచ్చుకుంటాం వల్ల ఏంటంటే ఆ వాటర్ ట్యాంక్ పక్కన నీడ ఉంది కదా, అందుకని ఇది కొంచెం బాగుందని నేను అనుకున్నాను. మరి మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కొంచెం చెప్పండి. ఇదిగో మొక్క అయితే ఇలాగుంది ఫ్రిడ్జ్ టబ్లో. దీనికైతే అన్నిటికీ ఇచ్చినట్టే వర్మీ కంపోస్టు, వేపపిండి ఇలాంటివన్నీ ఇచ్చానండి. ఇంకా నేనేమి సపరేట్గా వీటికి ఏమీ ఇది చేయలేదు. ఇదిగో ఇది ఒక రకమైన మనీ ప్లాంట్ అనమాట. ఇది హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనీ ప్లాంటే, కాకపోతే పేర్లు చెప్పారు కానీ ఈ పేర్లు అయితే నాకు పెద్దగా గుర్తులేదు. కానీ ఇవి కూడా మనీ ప్లాంట్లోనే ఒక టైప్ ఆఫ్ అనమాట. ఇవి మొక్కలుగానే ఉంటాయి, అంటే చుట్టూ మాత్రం బుషీగా వస్తుంది అనమాట. ఇది కూడా ఇండోర్ ప్లాంట్గా, అవుట్డోర్ ప్లాంట్గా హ్యాంగింగ్ మనకి బయట బాల్కనీస్లో కానీ ఇలాగ పోర్టికోలో కానీ ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. అది ఇచ్చుకుంటే మనకి హ్యాంగింగ్ పాట్స్ కొంచెం తక్కువ పరిమాణంలో నీరు ఇచ్చుకుంటే మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. వీటికి బోన్ మీల్ ఇచ్చుకోవచ్చు. అట్లాగే మనం ఎప్సమ్ సాల్ట్ ఇస్తే ఆకులు అనేది గ్రీనిష్గా ఉంటాయి అన్నమాట. ఇది ఇంకా చూసారా ఎంత బాగున్నాయో కదా money plant. So money plant అనేది లక్కీ ప్లాంట్గా చెప్తారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఎండకి మాత్రం ఈ మనీ ప్లాంట్ అనేది పెట్టుకోకండి, నీడనివ్వండి, కొంచెం సపోర్ట్ అనేది ఇవ్వండి, అప్పుడు హెల్తీగా పెరుగుతాయి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for the watching. Bye bye.